ఓకే రమణారెడ్డి గారు, లాస్ట్ టైం మీరు చేసిన వీడియో ఆంధ్రదేశం మొత్తం చాలా పాపులర్ అవ్వడమే కాకుండా ప్రవాస భారతీయులందరూ కూడా ప్రతి ఛానల్లో కూడా మీరు చేసిన వీడియోని అక్కడ కూడా వీక్షించారు. మరి దానికి కంటిన్యూషన్గా అదే టాపిక్ మీద ఏదైనా చెప్పాలనుకుంటే ఈ వీడియో ద్వారా మీరు తెలపచ్చు.
నమస్కారం అండి. సుపరిచితుడిని, మీ అందరికీ తెలిసిన వాడిని. లాస్ట్ టైం నేను వీడియో చేసింది ఎంతో ఆర్ద్రతతో, ఎంతో బాధతో వైఎస్ఆర్ గారిని గుర్తు చేసుకుంటూ చేసిన వీడియో అది. ఇక్కడ మీకు కొన్ని విషయాలు చెప్పాలి. 2009 తర్వాత 2009 నుంచి 2019 వరకు ఎంతమంది ఎన్ని దేశ విదేశాల్లో ఏ రకంగా నిద్రాహారాలు మాని ఎలా కష్టపడ్డారు, ఏ రకంగా కష్టపడ్డారు అనేది కనీసం ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి కొంచెం కూడా జ్ఞాపకం ఉందా? కొంచెం కూడా. కనీసం వాళ్ళెవరు, వాళ్ళ పేర్లు, వాళ్ళ ఊర్లు, వాళ్ళెవరు అని కూడా కొంచెం కూడా తెలుసా నీకు? ఒక్కసారి అధికారంలోకి వచ్చిన తర్వాత 2019 నుంచి 2024 మధ్యలో చూసిన వ్యక్తే అసలు జగనా? అంటే 2009 తర్వాత నుండి 2019 వరకు మేము చూసింది ఎవరు? నకిలీ జగనా? దీనికి ఒక ఉదాహరణ చెప్తా నేను. అప్పటికి పార్టీ కూడా రాలేదు. అప్పటికి కండలేరు గెస్ట్ హౌస్లో ఓదార్పు యాత్ర జరుగుతుంది. ఫస్ట్ టైం దేశ విదేశాల నుంచి అందరం కూడా ఎన్ఆర్ఐలు అందరం మేము గ్యాదర్ అయ్యాం. ఫస్ట్ టైం అది. నా పక్కన ఒక ఎంపీ గారు ఉన్నారు, వారు పెద్ద మనిషి, ఆయన పేరు చెప్పను, ఆయన వివరాలు చెప్పను, వారిని ఇబ్బంది పెట్టను. చాలా పెద్ద మనిషి ఆయన. నేను ఆయన అందరం అప్పటి రోజుల్లో కొన్ని ఛానల్స్, రాజశేఖర రెడ్డి గారు సపోర్ట్ చేసిన ఛానల్స్ కూడా, ప్రో జగన్గా ఉన్న ఛానల్స్ కూడా నా పక్కనే ఉన్నాయి, నాతో ఇంటర్వ్యూ కూడా తీసుకున్నాయి. కండలేరు నెల్లూరు జిల్లా, నెల్లూరు జిల్లాలో మేము లాన్లో నించొని ఉంటే లోపల ఫిజియోథెరపీ చేయించుకుంటున్నాడు. మేము ఆయన కలవాలి. ఫస్ట్ టైం ఎన్ఆర్ఐ గ్రూపు, మేము ఫస్ట్ టైం ఆయన్ని కలవాలి. అరగంటకి పిలుస్తాడు, ఇంకొక 10 నిమిషాలకు పిలుస్తాడు, ఇంకో పావు గంటకి పిలుస్తాడు. అంటే సుబ్బారెడ్డి గారు లోపల నుంచి బయటకు వస్తున్నాడు, బయట నుంచి లోపలికి వెళ్తున్నాడు. ఆయన ఫిజియోథెరపీ చేయించుకుంటున్నాడు, చేతులన్నీ గీక్కుపోయినాయి, గోడలన్నీ బాగా నొప్పులుగా ఉన్నాయి, అది ఇదని అన్నాడు. అంటే అరే నిజంగా ఫిజియోథెరపీ చేయించుకుంటున్నాడు, ఆయన బయటికి రాలేడు, పాపం మనం ఎంతసేపు అన్న వేచుందాం. First time, please remember, first time మేము ఎన్ఆర్ఐ గ్రూప్స్ అమెరికాలో ఉన్న నా మిత్రులు ఈ వీడియో చూసిన తర్వాత మీ పేర్లు ఎవరి పేర్లు చెప్పి నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టను, మీకు తెలుసు అది. మనందరం లాన్లో నించున్నాం. ఎంతోమంది, నేను ప్రెస్కి కూడా ఇంటర్వ్యూస్ ఇచ్చాను. ఆ టైంలో ఇప్పుడు పిలుస్తాడు అప్పుడు పిలుస్తాడు అన్న తర్వాత ఒక అరగంట తర్వాత టకామని తలుపులు తెరుచుకొని జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చి కుండీలు గిండీలు అన్నీ పగిలిపోయినాయి, కార్యకర్తలందరూ మీద పడ్డారు, కారెక్కి ఓదార్పు యాత్రకు వెళ్ళిపోయాడు. ఆ రోజున మేము ఏం భ్రమలో, ఇదేంటిది ఫస్ట్ టైం దేశ విదేశాల నుంచి వచ్చాము, ఇదేంటి కనీసం పిలిచి 5 నిమిషాలు కూడా మాట్లాడలేదు అనని తల్లడిల్లిపోయి ఆశ్చర్యపోయాం. అసలు నాకు అర్థం కాల, నాకు కాసేపు మైండ్ బ్లాక్ అయిపోయింది. ఇదేంటిది ఎంత బాగాలేదన్నా కాసేపు లోపలికి పిలిచి మీరెవరు మీరెవరు అని అనొచ్చు కదా, అది కూడా అనుకుంటూ వెళ్ళిపోయాడు ఏంటి అని నేను స్థాణువుగా అయిపోయి నేను అట్లా నించుండిపోయాను. తర్వాత లేదు లేదు అని చెప్తే అలసటతో అనారోగ్యంతో ప్రజల్ని కలవాలి అనే ఉత్కంఠతో ఆయన వెళ్ళిపోయాడు, పర్వాలేదు మనం తర్వాత ఎప్పుడన్నా కలవచ్చు అని చెప్పి మేము సర్దుకుపోయి మా మా దేశాలకెళ్ళి మా మా ఊళ్ళకెళ్ళి మేము అబద్ధాలు చెప్పాము. ఆయన చాలా బిజీగా ఉన్నాడు. కలిసాము, కలిసారా జగన్ గారిని అంటే కలిసాము, ఆయనతో 10 నిమిషాలు మాట్లాడాము, పావు గంట మాట్లాడాం. రమణారెడ్డి బాగున్నారా, ఆస్ట్రేలియా బాగుందా, అది ఇది అని అన్నాడు అని. సీన్ కట్ చేస్తే 2019 తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత నీ యాటిట్యూడ్ ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డి గారు, ఎవరిని కలవద్దు, ఎవరి మొహం చూడొద్దు, కనీసం వాళ్ళ ఊరు పేరు కూడా నాకు అక్కర్లేదు అనే యాటిట్యూడ్ ఏదైతే ఉందో ఇప్పుడు దీన్ని దానికి రిలేట్ చేయండి. అంటే you are not interested to meet us. ఆ రోజున మేము తెలుసుకోలేకపోయాం. మేము నిద్రాహారాలు మాని ఇక్కడ అనేక కమ్యూనిటీస్ వాళ్లతో శత్రుత్వం తెచ్చుకొని అందరికీ దూరమై రాజశేఖర రెడ్డి గారి పేరు కోసం, ఆయన మార్గం కోసం, ఆయన చూపెట్టిన బాట కోసం మీకు సపోర్ట్ చేశాం. అంటే ఇంత మేకవర్ణ పులి, I don't know how to explain you. Are you a two faced or ten faced? ఇంత కాంట్రడిక్షన్ ఆ మనిషి ఒక మనిషిలో. మేము వచ్చింది నీకోసం, కానీ నీ దృష్టి ఏంటో తెలుసా? నీకు పనిచేయటమే మేము ఎన్నో జన్మల అదృష్టం చేసుకుంటే నీకు పనిచేయటానికి వచ్చినట్ట. ఇవాళ లక్షలాది మంది కార్యకర్తలకు ఒకటే చెప్తున్నాను, రేపు మీరందరూ రేపు పనిచేసేటప్పుడు అతనికి ఎవ్వడు ఫ్రీగా పనిచేయొద్దు. అతనికి అతను మన నమ్మకాన్ని, మన ప్రేమని, మన ఆప్యాయతని, మన అభిమానాన్ని దుర్వినియోగం చేశాడు. ఇతను రాజశేఖర రెడ్డి కానే కాదు. ఆయన ముఖం చూసి మనం పనిచేసాం.
ఇతని కోసం ఎవరు పనిచేసినా సరే, ఏ కార్యకర్త పనిచేసినా సరే, వాళ్ళు మీరు కనీసం 5 లక్షల రూపాయలు వాళ్ళకి ఇవ్వాలి, వాళ్ళకి జీవిత బీమా చేయాలి, వాళ్ళ కుటుంబాలకి మీరు ముందే డిపాజిట్ చేయాలి. అంటే నువ్వు, సాయిరెడ్డి, సుబ్బారెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఇట్లా కొంతమంది మీరు సంపాదించుకొని మీరు కోట్లకి ఎదిగితే ఇదే రాజశేఖర రెడ్డి గారు చూపెట్టిన మార్గం. శత్రువులను కూడా ఆయన ఇంటికి పిలిచి ఆయన హక్కును చేర్చుకున్నాడు. ఇవాళ చంద్రబాబు నాయుడు సామాజిక వర్గం కానీ ఇంకొకళ్ళని కానీ ఎంతోమందిని ఆయన హక్కును పిలిచి, నీ వల్ల మా సామాజిక వర్గం రోడ్డు మీద పడి అనేక అవమానాలు పాలైంది. ఇంత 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 కాంట్రడిక్షనా నీతో? నీలో ఇంత కాంట్రడిక్షనా? అభివృద్ధి ఎక్కడా? పంచటం ఏంటండి? బటన్ నొక్కడం ఏంటి? అసలు అభివృద్ధి ఎక్కడా? Where is development? Where is the development? గాలికి వదిలేసే డెవలప్మెంట్ని ఒక్కొక్క కార్యకర్తని, మీరు అడిగారు కాబట్టి నేను సమాధానం చెప్తున్నాను, ఒక్కొక్క కార్యకర్త నిద్రాహారాలు మాని తెలుగుదేశం వాళ్ళు ఒక పోస్ట్ పెడితే మేము రాత్రుల పూట నిద్ర లేచి 10 పోస్టులు పెట్టి, నన్ను ఆ రోజుల్లో TV5 NTVలో నన్ను ఇంటర్వ్యూ తీసుకునేవాళ్ళు.
చెప్పండి.
నేను చర్చా కార్యక్రమాలు ఉదయాన్నే ఉండి ఇండియాలో 7:30కి వచ్చేది అది. ఆ చర్చా కార్యక్రమాల్లో నేను పాల్గొని ఒకసారి ఎర్రన్నాయుడు గారు ఉన్నారు అటు పక్కన, ఆయన అన్నాడు మీకు ఇంత రాజకీయ పరిజ్ఞానం ఉందని. ఇట్లా నాలాంటి వాళ్ళు అనేక మంది. 5 ఏళ్ళు నువ్వు ఇంట్లోంచి బయటికి రాలేదు. ఇప్పుడు కండలేరు విషయం ఒక్కటి రిలేట్ చేస్తున్నా నేను. ప్రజలు లేకుండా నేను ఒక్క నిమిషం ఉండలేను అని చెప్పి అమ్మో ప్రజల కోసం వెళ్ళిపోయాడు అని ఆ రోజున మేము భ్రమపడ్డాము. అదే నువ్వు పవర్లోకి వచ్చిన తర్వాత ఆ ప్రజల మొహం చూడటానికి కూడా ఇష్టపడకుండా 5 ఏళ్ళు ఇంట్లోంచి బయటికి రాకుండా, కనీసం నువ్వున్న సెక్రటేరియట్ కూడా నీ ఇంట్లోదే అని చెప్పి పవర్ పోయిన తర్వాత తెలిసింది మాకు అది. అంటే you did not even come to secretariat. ఇంట్లో కూర్చొని పక్క గదిలో నువ్వేం చేస్తావా? ఇంట్లో కూర్చొని మగాడు తిరక్క చెడతాడంటారు. అసలు నువ్వు ప్రజల మొహం చూడటానికి కానీ, ప్రజలతో మాట్లాడటానికి కానీ, మమేకం అవటానికి కానీ నువ్వు కించిత్తు కూడా ఇష్టపడలేదు. నువ్వు నీ కోసం ప్రాణం పెట్టి, నీ కోసం అహర్నిశలు అన్ని ధారపోసి ఇవాళ కార్యకర్తలు రోడ్డు మీద ఉన్నారు. ఇవాళ కార్యకర్తలు ఆస్తులన్నీ నష్టపోయారు. 151 మంది ఎమ్మెల్యేలు మీ అందరికీ కూడా, ఎంపీలకి, ఎమ్మెల్యేలకి, ఎక్స్ ఎమ్మెల్యేలకి, ఎక్స్ ఎంపీలకి నా విజ్ఞప్తి ఒకటే, ఇప్పటికైనా మీరు సిగ్గు విడిచి ఇతనికి గడ్డి పెట్టండి, ఇతనికి గడ్డి పెట్టండి. ఇంకా ఇతను చెప్పింది మీరు వినొద్దు దయచేసి. ఇతను ఇంకా ఒక భ్రమలో ఉంచి, మిమ్మల్ని భ్రమలో ఉంచి మొత్తం సర్వ వినాశనానికి కారకుడు అవుతాడు ఇతను. 151 మంది ఎమ్మెల్యేలు, కనీసం ఒక మినిస్టర్కి ఒక ప్రెస్ మీట్ లేదు. ఏనాడు కూడా ఒక మినిస్టరు, బుగ్గన రాజేంద్ర రెడ్డి గారు, ఆయన పెద్ద మనిషి, మంచాడు, నాకు తెలియదు ఆయన నిజంగానే కేవీ రెడ్డి గారి బంధువు అంటారు, నాకు ఎంతవరకు కరెక్టో తెలియదు. నేను చాలా ఇష్టపడే డైరెక్టర్, దిగ్గజ దర్శకుడు కేవీ రెడ్డి గారు, ఆయనకు బంధువు అంటారు, నాకు నిజమెంతో అబద్ధం ఎంతో నాకు తెలియదు. కానీ ఇదేనా మౌనం అర్ధాంగీకారం? రాజేంద్రనాథ్ రెడ్డి గారు, మీకు అసలు ఎవరికన్నా పవర్స్ ఉన్నాయా అసలు? మినిస్టర్లని గాలాళ్ళని చేసి మొత్తం నువ్వే మినిస్ట్రీసా? ప్రతి మినిస్ట్రీకి నువ్వేనా? ఎవడండి వాడు సజ్జల రామకృష్ణారెడ్డి? నా మొహం చూడు సాయిరెడ్డి, నా మొహం చూడు, నీకు తెలీదా నేనెవరో? మీకెవరికి నేను తెలీదా? నాలాంటి లక్షలాది మంది దేశ విదేశాల్లో నేను పేర్లు చెప్తే వాళ్ళు ఇబ్బంది పడతారు కాబట్టి నేను అమెరికాలో ఉన్న వాళ్ళ పేర్లు చెప్పట్లా. Malaysia, Singapore, Australia, Middle East. చివరిగా ఒక్క మాట అండి, మిడిల్ ఈస్ట్ నుంచి కార్మికులు, కడప జిల్లాకు చెందిన కార్మికులు ఒక్కొక్కళ్ళు డబ్బులు వేసుకొని ఎయిర్ బస్ A320లో 2014లో ఓటేయటానికి ఇండియా వచ్చింది నిజం కాదా? అంటే నీకు సేవ చేయటం మేము ఎన్నో జన్మల అదృష్టమా? ఇవాళ నువ్వు ఇక్కడ నాటకం వేసావు, నీ చెల్లెలు ఇప్పుడు కాంగ్రెస్లో దూరి ఇంకొక నాటకానికి షురూ చేసిందా? అంటే మీరు సంపాదించుకొని మీరు తింటే ఇదా రాజశేఖర రెడ్డి మార్గం? ఇదా? ఇతన్ని నాయకుడిగా మార్చాల్సిన టైం వచ్చింది. దయచేసి 151 మంది ఎమ్మెల్యేలకి, ఎక్స్ ఎంపీలకి నా విజ్ఞప్తి ఒక్కటే, ఇంకా మీరు ఇతని భ్రమలో ఉండి ఇతను ఏదో చేస్తాడు, ఇతను ఏదో లీడర్ అని చెప్పి ఇతని వెనక మీరు కొమ్ము కాసి మిమ్మల్ని మీరు నిర్వీర్యం చేయొద్దు. రాజశేఖర రెడ్డి గారు నమ్ముకున్న అందరినీ నిర్వీర్యం చేయొద్దు.
Thank you very much.
Sir, ఫైనల్గా సింగిల్ స్టేట్మెంట్లో మన నినాదం ఏంటి? మన ప్రజలందరికీ మనం చెప్పే నినాదం ఏంటి?
నేనేం నినాదం ఇవ్వట్లేదండి. నేను I'm not a politician to give a నినాదం. కానీ నేనేంటంటే Jaganmohan Reddy what you are seeing today, ఇవాళ నీకు ప్రజల్లోకి రావడానికి టైం ఎక్కడ దొరికింది నీకు? సడన్గా ఎక్కడి నుంచి వస్తున్నావు నువ్వు? సడన్గా నీకు టైం ఎక్కడి నుంచి వచ్చింది అంటే నువ్వు ప్రజల్లోకి రా, ప్రజల్లోకి రాండి జగన్ గారు, మీరు ప్రజల మొహం చూడండి అని నిన్ను బతిలాడుకోవాలా? నిన్ను ప్రజలు కదా నిన్ను ముఖ్యమంత్రిని చేసింది. నువ్వు వాళ్ళ బాధలు పట్టించుకోకుండా నువ్వు వాళ్ళ అకౌంట్లో డబ్బులేసి అభివృద్ధిని కాలరాచి అభివృద్ధిని గంగలో కలిపి సర్వ వినాశనం చేసి రాష్ట్రాన్ని, ఇవాళ నువ్వు సడన్గా వచ్చి నేను అందరినీ కలుస్తాను, నేను ఢిల్లీలోకి వెళ్ళి ధర్నా చేస్తాను, నేను అది చేస్తాను ఇది చేస్తానంటే, నేను ఆ రోజున నాలాంటి వాళ్ళు తెలుగుదేశంలోకి వెళ్తే నన్ను ఇక్కడ నెత్తిన పెట్టుకొని వాళ్ళు ఇచ్చేసేవాళ్ళు. అంటే మేము పదవుల కోసమా? మేము ఏనాడన్నా మాలాంటి వాళ్ళం ఏనాడన్నా పదవుల కోసం వెళ్ళామా? నేనే నాలాంటి వాడే తెలుగుదేశంలోకి వెళ్ళుంటే నన్ను నెత్తిన పెట్టుకొని పూజిస్తారు వాళ్ళు. ఈయన శిష్యులు మేము. నువ్వు రామోజీరావు గారి ఇంటికి వెళ్తే మేము సమర్థించాలి, నువ్వు ఎవరికి పడితే వాళ్ళకి ఎంపీ మన రాజ్యసభ పదవులు ఇస్తే వాళ్ళని మేము సమర్థించాలి, నువ్వు సంధి కోరుకుంటే వాళ్ళని మేము సమర్థించాలి. ఇదేనా?
రైట్
ఫైనల్లీ నా క్వశ్చన్ ఒక్కటేనండి. నేను ఏమంటున్నానంటే, you don't have respect towards a honest worker. Jagan గారు, మీకు హానెస్ట్ వర్కర్ మీద మీకు గౌరవం లేదు.
right
మేము మీ బానిసలం అనుకుంటారు. దయచేసి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరికీ నా పిలుపు ఇదే పిలుపు, ప్లీజ్ ఇతని దగ్గర డబ్బులు తీసుకోకుండా ఏమాత్రం పనిచేయకండి. మనం రక్తం దారబోసాం, మన టైం దారబోసాం, మనం ఎంతో కష్టపడ్డాం. కానీ ఇతనికి మాత్రం కోట్లు కోట్లు ఎగబాకాడు మనల్ని అడ్డం పెట్టుకొని. Because this is a brutal treating. Me father నుంచి ఇదేనా నువ్వు నేర్చుకుంది? మీ ఫాదర్ నుంచి ఇదేనా నువ్వు నేర్చుకుంది? నువ్వు మీ చెల్లెలు ఇదేనా నేర్చుకుంది మీ ఫాదర్ నుంచి? మీ తల్లిగారు ఇదేనా చెప్పేది?
right
మీ తల్లిగారు పవిత్ర గంధం పట్టుకుంటుంది కదా చేతిలో ఎప్పుడు కూడా, is this the way? ఇదేనా? నమ్మిన వాళ్ళ కోసం నిలబట్టం రాజశేఖర రెడ్డి గారి నైజం అయితే, నిన్ను నమ్మిన వాళ్ళని మోసం చేయటం నీ నైజం.
okay, thank you Ramanareddy గారు.
Thank you, thank you.